ఆడ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుండే సార్ మా అన్న. మా ఇంట్లో మా అన్న ఒక్కడే ఆధారం మాకు, ఒక్కడే ఆధారం మాకు. జాబ్ చేసి మాకు డబ్బులు పంపిస్తుండే సార్. నెలకు కొన్ని అని వాడి ఖర్చులో కొన్ని ఉంచుకొని మాకు కొన్ని పంపిస్తుండే. ఈ మధ్యనే టూ డేస్ కిందట సూసైడ్ చేసుకున్నాడు. అది స్టాక్ మార్కెట్, ఈ యాప్స్ ఇవి వీటి కారణంగా సూసైడ్ చేసుకున్నాడు సార్. ఆ యాప్స్ బెట్టింగ్ చాలా ఇబ్బంది పెట్టినాయి, అర్రే టార్చర్, బాగా టార్చర్ చేసినాయి. స్టాక్ మార్కెట్లో చాలా కోల్పోయిండు, పది లక్షల దాకా కోల్పోయిండు సార్. బే మిగతా బ్యాంకులలో కూడా లోన్ తీసుకున్నాడు సార్, అవి కట్టలేకపోయిండు. వాళ్ళు వచ్చి ఇంటి ముంగట స్ట్రైక్ చేసారు సార్. చాలాసార్లు చాలాసార్లు రావడం జరిగింది, చాలాసార్లు కూర్చోవడం జరిగింది.
బైక్ బంద్ చేయండి, బండి బంద్ చేయండి.
టూ త్రీ టైమ్స్, ఒక ఫోర్ టైమ్స్ అట్లా కూర్చున్నారు సార్ ఇంటి ముందట. వాడు ఆ బా బాధని భరించలేకపోయిండు సార్ మా అన్న. మానసికంగా లోపల లోపల ఒత్తిడి భరించిండు. బాగా అప్పుల ప్రెషర్ వల్ల తట్టుకోలేక సూసైడ్ చేసుకోవాల్సి వచ్చింది. ఈ యాప్స్, బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో అవి బాగా టార్చర్ చేశారు. ఫోన్లలో చేయడము, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడము, వాడిని హర్రర్గా టార్చర్ చేయడము బాగా చేశారు సార్. బాగా ఇబ్బందుల పాలు చేసి మా అన్న ఆఖరికి మా అన్నను సూసైడ్ చేసుకునే పరిస్థితికి తెచ్చారు. మాకు ఇంకే ఆధారం లేదు సార్. మా తమ్మునికి జాబ్ లేదు. మమ్మల్ని బతికేందుకు మాకు ఏ పోదు. మా నాన్న మెంటల్గా డిస్టర్బ్ అయిపోయిండు.